ఒక మనిషికి హార్ట్ అనేది ఎంతైతే ఇంపార్టెంట్, బిజినెస్ కూడా ఏంటంటే లీడ్స్ అనేది అంత ఇంపార్టెంట్. హార్ట్ లేకపోతే మనం ఎలాగైతే బతకలేమో, బిజినెస్ కి లీడ్స్ లేకపోతే కూడా బిజినెస్ అయితే చచ్చిపోతుంది. ఓకే, అలాంటి లీడ్స్ ఏంటంటే ఈ టెక్నాలజీని, ఫేస్బుక్ ని, ఇన్స్టాగ్రామ్ ని ఉపయోగించి ఎలా లీడ్స్ ని జనరేట్ చేయొచ్చు అనేసి ఏంటంటే మనం ఒక వర్క్ షాప్ కండక్ట్ చేస్తున్నాం. మనం బిజినెస్ లో లక్షల రూపాయలు నష్టపోతాం కస్టమర్స్ అనే వాళ్ళు రాకపోతే. టెక్నాలజీ అనేది మారిపోవడం వల్ల పాత పద్ధతుల్ని ఇంకా మనం ఫాలో అవుతున్నాం బిజినెసెస్ లో. ఈ రోజుకి ఏంటంటే కొత్త పద్ధతులకి అలవాటు అయితే అవ్వట్ల. కస్టమర్స్ అనే వాళ్ళు ఆన్లైన్ లోకి వచ్చేసినారు. ఈ ఆన్లైన్ లో ఉండే కస్టమర్స్ ని మీ కస్టమర్స్ గా తెప్పించుకోవాలి అంటే ఈ లీడ్ జనరేషన్ వర్క్ షాప్ అనేది మీకు 100% కి 100% నీడెడ్. సో ఈ పర్టికులర్ వర్క్ షాప్ ఏంటంటే సింప్లీ వీడియో పైన క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. దీనికోసం జస్ట్ మీరు స్పెండ్ చేస్తూ ఉండేది 300 రూపీస్ మాత్రమే. So I will see you in live workshop and I'm going to teach you. ఇది 2 డేస్ అయితే ఉంటది, 3 hours of the session time అయితే ఉంటది. సో ఇందులో క్లియర్ గా ఫేస్బుక్ ని, ఇన్స్టాగ్రామ్ ని ఉపయోగించుకొని మీ కస్టమర్స్ మీరే ఎలాగా పొందొచ్చు అనేది టీచ్ చేయడం అయితే జరుగుతుంది. Thank you so much. I will see you in live session.